Narayan bro, నీ బ్యాటింగ్ తుఫాన్ బ్యాటింగ్కు నేను తోడై గింత స్కోర్ చేసినాం, అంత స్పీడ్లో వెళ్ళిపోయినాం. కానీ ఏంది, గాడ్ is crazy, match ఆయే.
అవునన్నా, మంచిగానే ఆడినా మ్యాచ్. నువ్వు ఆడినావు, నేను ఆడినా, అందరం ఆడినాం. కాకపోతే నీ డిసిషన్సే బొక్కలా ఉన్నాయి నీ డిసిషన్స్.
ఏంటి రింకు బ్రో, నువ్వు కూడా ఇలానే వచ్చినావు ఒక్కటిసారి? ఎందుకు మ్యాచ్ బాగా ఆడలేదా? మంచి బౌలింగ్ మార్పులు చేయలేదా? మంచి బ్యాటింగ్ మార్పులు చేయలేదా? చేసిన వాళ్ళని మార్పులు, ఆ మార్పులతోనే మ్యాచ్ పోయిందని చెప్తా అన్న. అంటే ఏం మార్పుల వల్ల మ్యాచ్ పోయింది రింకు, చెప్పు. మరి నెక్స్ట్ మ్యాచ్లో కానీ మార్చుకుందాం. మరి కాదన్న, ఇంకా కొత్త కుర్రాడు, కొత్త కుర్రాడు నేను పంపించే బదులు గా రసూల్ను గా నన్ను పంపించుంటే దబిడి దిబిడి ఎత్తే గా నాలుగు రన్లతో ఓడిపోకపోతుంటే కదా. ఏ అలా అలా ఏం లేదు Rinku, left and right hand combination ఉంటుందని కొద్దిగా ఆలోచించి అందుకే రఘువంశిని పంపించిన. ఎవరు చెప్పిల్లన్నా నీకు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్? పోయినామా చంపినామా బాల్ కొట్టినామా సిక్స్కు పోయిందా గట్ల చూడాలి. కానీ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అంటే ఇంకో మ్యాచ్ గిట్ల గుడ్డు పెట్టుద్ది. ఇంకో మ్యాచ్లో చూసుకుందాం. ఎనీవే అన్న, don't worry Rinku హే. ఆగు రహానే బ్రో, ఎక్కడికి వెళ్తావు? ఈ పంతు ఆడిచ్చే ఆట ఈ పంతుకే తెలియదు, నీకెట్లా అనిపించింది రహానే? ఆగు ఆ పంతు, గా నాలుగు రన్లతో గెలిచి ఇంత సంబరపడుతున్నావు కదా, నెక్స్ట్ టైం కలుస్తారు కదా, గదే నాలుగు రన్లతో మీ మీద మేము గెలుస్తాం, ఆ బాధ ఎలా ఉంటుందో నేను చూపిస్తా. ఏం తెలుసా నా బాధల గురించి? నా ఫామ్ లేక ఎంత బాధపడతానా, మా గోరింక తాతతోని ఎన్ని కష్టాలు ఉన్నాయి నాకు. ఆ కష్టాలన్నీ చెప్పుకుంటే ఈ వీడియో ఇంతటితో సరిపోదు. ఆగానా మీ తొక్కల మ్యాచ్ తొక్కల మ్యాచ్ గురించి మీరు మీరే చెప్పుకోరు. కెప్టెన్ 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 అయి ఉండి ఏం చేసినావన్నా? ఆ రన్స్ కొట్టకపోతే గంగల పోయి ఉండేది మ్యాచ్. ఇంత కొట్టిన నిక్లిష్ పూరనే మర్చిపోతారా మీరు? నిక్లిష్ Pooran high match high, ఆమ్ నయ్యే మ్యాచ్ గయా. ఓ అమ్మ ఏంరా బాపు, ఏదో ఫామ్లోకి వచ్చినావంటే దబ్బిడి దిబ్బిడి సరిసినావు, నేను సర్వలేదన్నానా? కాకపోతే నీ తప్పుకోడేంద్రా, న్యూస్లో నీదే, కమెంటేటర్లు నీ పేరే, ఇదేంద్రా బాపు నీ పేరు సలగుండా పురను, నువ్వు కేకను తోపు, ఇట్లే కొట్టు, నన్ను గెలిపి మనం గెలుద్దాం ఫైనల్. అన్న నువ్వు ఇట్లా ఎంకరేజ్మెంట్ చేసినావు అనుకో, ఫైనల్ ఏందన్నా ఈ సాల కప్పు మనదే. అంటే ఆర్సీబీ కదా కప్పు అన్నట్లు అట్లయితే కాదు కదా. Okay, anyway comedy friends, only కామెడీకి మాత్రమే తీసుకోండి, ఇంకెవరిని ఉద్దేశించింది కాదు. ఓకే ఫ్రెండ్స్, హాయ్, మీ Raja telugu.